వదినా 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 వదినా.
ఏంటి నేను నీకు వదిన్నా?
ఏమ్మా, అబ్బాయి గారు నాకు అన్నయ్య గారు అయినప్పుడు నువ్వు నాకు వదిన అవ్వేంటి?
సరే సరే, ఇంతకీ విషయం ఏంటో చెప్పు.
నీ పద్ధతి నాకేం నచ్చలేదు వదినా.
ఏ
ఉవ్వా, పల్లెటూళ్ళలో ఇట్లాంటి బట్టలు వేసుకుంటే ఎవడన్నా మెచ్చుకుంటాడు వదినా?
మరి ఎలాంటి బట్టలు వేసుకోవాలి?
చక్కగా తెల్ల చీర కట్టుకుని, తల నిండా మల్లెపూలు పెట్టుకుని, గుమ్మ గుమ్మ గుమ్మలాడే చేపల పులుసు పట్టుకొని, బాగా పొద్దొయ్యాక గడ్డం సాటికి వచ్చావంటే అబ్బో ఇలా కొట్టారంటే.
ఆ కట్టుకుని, ఆ పెట్టుకుని, ఆ పట్టుకుని, మరి ఇవన్నీ చేసుకుని నీకోసం రావాలా?
తప్పమ్మాయి గారు, నా కోసం కాదండి, అబ్బాయి గారు మనసులో ఉన్న మాట చెప్పాను అంతే. ఆ తర్వాత మేము ఇట్టం.
తాతిగా
తాతయ్యకి నా కోపం వస్తుంది అంతే.
తాతారావు, కాసేపట్లో వస్తానని మీ అన్నయ్యతో చెప్పు.
ఆహా ఆహా, తెల్ల చీర మల్లె పూలు, ఓ తెల్ల చీర మల్లె పూలు, తెల్ల చీర మల్లె పూలు, తెల్ల చీర మల్లె పూలు, తెల్ల చీర. అబ్బో,
ఏంటి దానికేదో సలహా ఇచ్చొస్తున్నావు?
ఆ విషయం మామూలుగా నోటితో అడగవచ్చు కదా, చాటతో పీక్ అడగాల?
సర్లే గాని ఇంతకీ అదేం అడిగింది, నువ్వేం చెప్పావు?
మీ బావని వల్లో వేసుకోవటం ఎలాగా అని సలహా అడిగింది.
ఇచ్చావా?
మనసు బొమ్మ సలహా కదా అని ఇచ్చేసాను అంతే. అబ్బా ఏంటంటే మళ్ళీ కొడతానంటే
ఇంతకీ మా బావకి అదెక్కువ నేనెక్కువ?
అది ఎక్కువ నువ్వెక్కువ, మీ బావనే అడగండి.
అయితే సలహా ఎందుకిచ్చావు?
ఊరుకోండి అమ్మాయి గారు, ప్రతిదానికి సేడెత్తారు. మీకు అంతకంటే మంచి సలహా ఇద్దామని.
నిజమా? ఏంటది?
ఏం లేదు అమ్మాయి గారు, మీరు తల నిండా తట్టెడు పూలు పెట్టుకొని ఈ లంగా వండేసుకొని అమ్మోర్లో తిరుగుతుంటే మీ వంక ఎవరు చూస్తారు? బిగుతైన బట్టలు వేసుకుని లేడి పిల్లలాగా చంగ్ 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 అంటూ తిరుగుతుంటే ఆ అమ్మాయి వంకే చూస్తారు. అందుకని నా మాటని మోకాళ్ళ పై దాకా లంగా కత్తిరించేసుకుని మీరు కూడా అబ్బాయి గారి దగ్గరికి వెళ్ళి శివ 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 శివలాడితే కనపడ్డారంటే ఎప్పుడు మీ వంక చూస్తారు. ఇంకా దానికి ఎందుకు చూస్తారండి?
ఇదిగో తాతిగా.
ఇదిగో తాతగాడు, నా కోపం వద్దమ్మా.
తాతారావు, కొంచెం సేపట్లో వస్తానని మా బావతో చెప్పే.
అబ్బాయి గారు, ఇటు సైడ్ నుంచి ఈవిడ, అటు సైడ్ నుంచి ఆవిడ, మీరైపోయారు దేవుడు. వివాహ భోజనంబు లల్లా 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 లల్లా. అన్నం పండించేవాడు మగవాడు, ఆడజాలి చేత అన్నం వండించేవాడు మగవాడు.
హోటల్లో పెళ్లిళ్లలో వంటవాళ్లు మగవాళ్ళు. పాండవ వనవాసంలో వంటలు వండిన మా ఎన్టీఆర్ మగాడు.
ఆ మాటకొస్తే మాయబజార్లో వండకుండానే వంటలు రప్పించిన మా ఎస్వీఆర్ మగాడు.
అవును, మగాడు అబల కాదు బళ.
భళా!
మధు, మొగ వెధవలు ఇన్ని వంటలు ఎలా చేశారే?
అత్తయ్య, మగాళ్ళకి ఎన్ని విద్యలైనా రావచ్చు గాని రెండు విద్యలు మాత్రం రాకూడదు.
ఏమిటవి?
కడుపు కాన్పు, వంట వార్పు.
భలే దానివే నువ్వు.
అవునత్తయ్య, ఆడది వండి పెట్టాలి, మగాడు తిని పెట్టాలి. అందుకే ఇమీడియట్ గా కూరలో కారం వేయాలి.
అమ్మో,
శభాష్, స్నానం చేసొస్తే శుభ్రంగా భోంచేయచ్చు.
నేను స్నానం చేశాక నేను తినేస్తాను.
చంపేస్తాను పద.
అత్తయ్య, ఇప్పుడే వస్తాను.
ఇదిగో మధు, అయ్యో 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 అయ్యో,
రే తాతయ్య, తొందరగా రా, ఆకలి దంచేస్తుంది.
వేసేద్దామండి, ఆగేసుకుని కూకోండి.
ఎంత పనిచేసావు నువ్వు?
చూడండి అత్తయ్య తమాషా.
ఏంట్రా ఇది? మనం వండినప్పుడు పసుపు పచ్చగా ఉంది, ఇప్పుడు ఎర్రగా అయింది.
మన వంట అలాగే ఉంటుందండి. వేసేయండి చెప్తాను, వేసేయండి చెప్తా.
రే తాతయ్య, ఇదంతా పిల్ల చేసిన పని. బాగున్నట్టు నటిద్దాం, నోరు మూసుకుని తినేద్దాం.
అలాగే. రాబోయే సందమామ మా కడప బాధ ఇనుమా, మడతలో కిడతా కిడతా.
రే నోరు మీరా, ఆకలిరా.
ఇప్పుడు ఆకలంటారండి మడతలో కిడతా. మాకు మాత్రం లేదంటే పొట్ట మీద తడుగుడేసి పడుకుంటే అదే తగ్గిపోద్ది. మమ్మల్ని చూడండి, నన్ను చూడండి అసలు.
అమ్మయ్యా, కడుపులో comedy దిగిపోయిందిరా బాబు.
చువ్వి చువ్వి చువ్వాల. దొంగ నాన్న, దొంగ నాన్న దా.
దొంగ నా కొడక, నేను దొంగ నాన్న చంపుచ్చు కొట్టానంటే
చిప్ప, దొంగ నాన్న అనలేదు, దొంగ నాన్న అన్నాను.
చావరుగా. ఆడు దొంగ కాదురా.
నువ్వు ఊరికే ఆడు దొంగే.
ఏరా నువ్వు దొంగవా?
కాదు బాబు, ఇంకెప్పుడు ఎక్కను బాబు.
మరి చెట్టు ఎందుకు ఎక్కావు? సర్లే, ఓ 10 కొబ్బరి బొండాలు దింపు.
10 బొండాలు ఎందుకు నాన్న?
నీ బుర్ర బద్దలు కొట్టడానికి నాన్న, లేకపోతే నేను ఇక్కడ comedy చేస్తున్నాగా, మధ్యలో నీ comedy ఎందుకురా? నువ్వు దింపరా. ఇంక చాలే దిగో. ఈ ఏరుకోవడానికి ఏం తక్కువ లేదు, వాడు పగిలిపోద్ది.
కొడతా పెద్ద.
కొడతాను
వెళ్ళొత్తా బాబు.
ఎక్కడికి తమరు వెళ్ళేది? చెంబు పగిలిపోద్ది. పట్టపగలు తోట దూరి చెట్టెక్కి 10 కొబ్బరికాయలు కొట్టేసుకుని దొంగతనంగా సంకలో పెట్టుకుని వెళ్ళిపోదామనే.
అదేడు బాబు, దొంగతనం అంటారేంటి? మీరేక దింపమన్నారు.
ఆహా, మరి నేను దింపమంటేనే దింపావన్నమాట. మరి నేను ఎక్కమంటేనే ఎక్కావు చెట్టు.
తప్పు అయిపోయింది బాబు.
ఆహా, మరి ఆ తప్పుకో చెట్టు ఉంటుంది బాబు, అదేంటి తెలుసా?
ఎక్కడిడు?
అక్కడ.
చూసామంటారా, ఆడి చేత ఫ్రీగా ఈ చెట్ల కాయలన్నీ దింపించేశాను. దించినందుకు 150 రూపాయలు ఖర్చు అయిందని మీ పెద్దనాన్నకి లెక్క చూపిస్తాం. ఈ 10 కొబ్బరి బొండలు మనం తాగేస్తాం. ఎట్టుందంటే మన comedy.
అమ్మ దొంగ నాన్న, ఆడు దొంగ అనుకున్నాను, కాదు నువ్వు గజ దొంగవే.
అయ్యగారండి, పెద్దయ్య గారు వచ్చారు, తమరు రమ్మంటున్నారండి.
పదరా.
ఏమయ్యా రెడీ అయినా? అబ్బా ఇంకెంతసేపు అయ్యా, తొందరగా.
ఎవడే అతగాడు
ఒరే తాతిగా,
ఎవడోడు మర్యాద లేకుండా.
దద్ద.
ఏంటంటే పిచ్చేసెట్టి గారు, ఏంటి కేకేశారు?
నువ్వు ఎప్పుడైనా ఫోటో దిగా
నేను ఎప్పుడన్నా ఎక్కితే కదా దిగటానికి.
కదా? మరి నాతో ఫోటో దిగాలనే కోరిక లేదా?
నీతో ఫోటో దిగాలని కోరిక? నువ్వేమన్నా డి రామానాయుడువా, నారా చంద్రబాబు నాయుడువా?
కదా, మరి అందుకే నీతో ఫోటో దిగాలని నాకు కోరికగా ఉంది. నా కోరిక తీరుస్తావా?
అయ్య బాబాయ్ బాబాయ్, మీరు మరీలేండి బాబు. మొట్టమొదటిసారి ఫోటో తీసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి, కానీ మీతో దిగుతున్నందుకు చాలా దుఃఖంగా ఉందండి బాబా.
కదా, మరి అందుకే పిలిచాను.
పిచ్చేసేటి గారు, మీకు పిచ్చి మోకాల్లోనే కాదండి, అరికాల్లో మెదడు కూడా ఉందండి, మెదడు కూడా ఉందండి.
వదులు వదులు.
అయితే వెళ్ళిపోతా.
సర్లేదా, దిగు.
ఇవైతే
లేదు లేదు, కూర్చో.
నవ్వు
ఏ చాలే తీ.
వస్తానండి పిచ్చేసేటి గారు. ఫోటోలు వచ్చాక నాకు ఒకటి పంపించండి, మీది కత్తిరించుకొని నాది గోడ కతికించుకుంటాను.
ఒరే ఈ ఫోటో ఎందుకు తీయించానో తెలుసా?
మీరే చెప్పారు కదండి నాతో ఫోటో దిగాలని కోరికగా ఉందని.
అక్కడే నువ్వు తప్పులో కాలేసావు. వీడు నాకు 300 బాకీ, వీడు నాకు 500 బాకీ, నువ్వు నాకు 1000 రూపాయలు బాకీ. మీలో ఎవరైనా అప్పు తీర్చకుండా ఊరొదిలి పారిపోయారనుకో, పోలీసులకు ఆనవాలు కావాలి కదా, అందుకు తీయించారనమాట ఈ ఫోటో.
అమ్మ పిచ్చేసెట్టి, ఇంత పని చేసావా? నీకు ఇస్తానురా మడతలో కిడతా.
పూచిక పుల్లతో సహా మొత్తం అన్ని బయటపడాయి.
బాబు అయ్యా,
ఎన్నాళ్ళైందిరా నీకు అప్పిచ్చి కదా? మరి తీర్చక్కర్లేదా కదా? మరి తీర్చావా కదా? మరి తీర్చకపోతే ఏం చేస్తాను కదా? మరి అదే.
ఏంటయ్యా గొడవ?
బాబు, పండిన పంట పోయి నేను బాధపడతా ఉంటే అప్పు తీర్చలేదని కొడుతున్నాడు.
ఏమండి, ఇప్పుడు వీడు నా దగ్గర అప్పు తీసుకుని ఎన్నాళ్ళైంది
అది కాదయ్యా, ఊళ్ళో నేను ఒక పెద్ద మనిషిని ఉన్నానుగా, నాతో చెప్పొచ్చుగా.
కదా? మరి 6 నెలలకి వడ్డీ ఎంత కదా?
నన్ను అడుగుతావేంటి?
వడ్డీ 4000, అసలు 1000 కలిపితే ఎంత కదా?
అది కాదయ్యా.
మరి ఇప్పటి వరకు తీర్చాడా కదా?
తీర్చకపోతే కొడతావా?
మరి అందుకే కొట్టాను.
నేను అడిగేదేమిటి, నువ్వు చెప్పేదేమిటి?
ఆడి పేరు పిచ్చేసెట్టండి. ఆడి ప్రశ్నలకు ఆడే మనసులో సమాధానాలు చెప్పుకుని కదా అని రెచ్చిపోతుంటాడు. ఆడి పని ఎవరికి ఎవరు చెప్పినా ఏంటండి.
బాబు, ఒక్క నెల రోజుల పాటు గడువిమ్మని మీరైనా చెప్పండి బాబు.
అక్కర్లేదు.
బాబు, మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి బాబు.
అరే రే రాజాగారు మీరా? ఎంతసేపు అయిందండి వచ్చి? అమ్మగారు నాన్నగారు బాగున్నారా?
అరే ఆడి దగ్గర అప్పెంత తీసుకున్నాడు రా
ఏయ్, పెద్ద మనుషులు పట్టుకుని రావరే అంటావేంటి?
కదా? వడ్డీతో కలిపి మొత్తం ఎంత అయిందిరా కదా?
చొక్కా పట్టుకుంటావేంటి?
మా అబ్బాయి గారిని నీకు ఎంత ఇచ్చారా
నేను అడిగిందేంటి, నువ్వు అనేదేంటి?
కదా? బాకీ తీరిపోయిన బ్యాలెన్స్ ఎంత ఇవ్వాలమ్మా?
బ్యాలెన్స్ ఏంటి? డబ్బు వస్తుంటే ఎందుకు కాదనాలి? ఏమి ఇచ్చినా తీసుకుంటా.
ఏ విత్తనం తీసుకుంటావా? చేతులు కట్టుకో, నవ్వు. ఇంకోటి ఏమన్నా? ఇంకోటి ఏమన్నా? అయ్యో పిచ్చి శెట్టి గారు, నమస్కారం నమస్కారం నమస్కారం. మీరా? ఎంతసేపు అయిందండి వచ్చి? మీ పెళ్ళ పిల్లలు బాగున్నారా? అలా నీళ్ళు వదులుతారేంటండి? నమస్కారం అండి. అబ్బాయి గారు, మనం వచ్చిన పని అయిపోయింది, పదండి.
మెల్లి మెల్లిగా నాన్న, మెల్లిగా. ఈ తాత ఎక్కడ చచ్చాడు? ఒరే ఒరే తాతయ్య,
అమ్మగారు.
ఏమిటో తిప్పుకుంటూ వస్తున్నావు? మళ్ళీ వేద కథలు చెప్తావా?
లేదమ్మగారు, కట్టింగ్ కోసం వెళ్ళానండి. అక్కడ కిరాణా కొట్టాడు ఫిట్టింగ్ పెట్టానండి. ఆడితో ఫైటింగ్ చేసేసరికి ఆలస్యం అయిపోయిందండి.
అది సరే గాని నువ్వు ఆ కిరాణా కొట్టువాడి కుక్కను కరిచావట?
ఆడు చెప్పాడండి, ఆడు చెప్తాడండి. ఆడు పెద్ద మడతలో కిడతగడమ్మ గారు. అమ్మగారు, నేను అబ్బాయి గారి కోసం పరిగెట్టుకుంటూ వస్తుంటే ఆడు కుక్క వచ్చినట్టు కరిసిందండి. నేను ఊరుకుంటానంటండి, ఆడు కుక్కనట్టుకుని కరిసేస్తానండి. ఆయ్
సంతోషించగాని ఇదిగో టైం అయిపోతుంది, పట్టుకో. ఇందులో జ్యూసు, పళ్ళు, పాలు అన్ని పెట్టాను. అరగంటకు ఒకసారి బాబుకు అందిస్తూ ఉండు.
అలాగే అమ్మగారు, కొంచెం ఎక్కువ పెట్టారు కదండి.
నువ్వు మెక్కావు, నేను చంపేస్తాను. బండి ఎక్కువ, టైం అయిపోతుంది.
అలాగే అలాగే
కానీ కానీ ఏం నాన్నా, ఏమైందన్నా?
నా గొలుసు, నా గొలుసు
ఏమ్మా నీ గొలుసా? ఇదిగో గొలుసుందిగా. ఇదిగో నా బంగారు. ఎక్కడ నీ కళ్ళ పెట్టుకో పెట్టుకో.
ఇక్కడ ఇక్కడ.
అయ్యో నా రాజాన కొడుకు ఎంత అందంగా ఉన్నాడో చూసేవాళ్ళు దిష్టి. ఒరేయ్ గొడుగు సరిగ్గా పట్టరా బాబు, పట్టు, ఎండ తగలదు, సరిగ్గా పట్టు.
అలాగే అలాగేమ్మా.
బయలుదేరుతానా? ఉండు, శకునం బాగుంది, బయలుదేరుతావా? మెల్లిగళ్ళు, ఎండలో తిరక్కే.
జై మడతలో కిడతా.
మెల్లిగా మెల్లిగళ్ళు నాన్న.